మొన్న అసెంబ్లీ సాక్షిగా పుష్ప 2 సినిమా అనంతరము అసెంబ్లీ సాక్షిగా అప్పుడు సంధ్యా థియేటర్లో జరిగినటువంటి సంఘటనను దృష్టిలో పెట్టుకొని తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడ కూడా ఏ సినిమా అయినా కూడా లాభదాయకమైనటువంటి ప్రదర్శనలకు కానీ, సినిమాకు సంబంధించినటువంటి అదనపు షోలు కానీ, అలాగే ఎక్కువ సినిమా విషయంలో రేట్లు పెంచుకునే అవకాశం కానీ ఇక నుంచి తెలంగాణ రాష్ట్రంలో ఉండదని చెప్పినటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరి నిన్నటికి నిన్న వాళ్ళ ఎఫ్డిసి చైర్మన్ గారు నిర్మాతగా ఉన్నటువంటి గేమ్ చేంజర్కు జీవో నంబరు 109 8వ తారీఖు రోజున విడుదలైనటువంటి 10 తారీఖు రోజున 6 షోలకు గాను మిగతా 5 షోలు 19వ తారీఖు వరకు కూడా టికెట్ రేట్లు పెంచుకొని నడిపించుకోవడానికి కోసమని ఇచ్చినటువంటి జీవో ఇది. 6 గ్యారంటీల మీద బయట అబద్ధాలు ఆడినట్టుగానే కనీసం అసెంబ్లీ సాక్షిగా మాట్లాడినటువంటి మాటల కన్నా కట్టుబడి ఉంటాడని చెప్పేసి ఇవాళ తెలంగాణ ప్రజలు అందరూ అనుకున్నారు. కానీ 6 గ్యారంటీల లాగే ఆయన మాటలు కూడా అసెంబ్లీలో కూడా అబద్ధాలని చెప్పి ఈ జీవోతోని తేలిపోయిన విషయాన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఆ రోజు కేవలము సినిమా వాళ్ళ మీద శత్రుత్వంతోనో మాట్లాడినని మేము అనుకున్నాం. కానీ సినిమా వాళ్ళందరినీ కూడా తన వైపు లాక్కొని తన వాళ్ళతోని ఒక లాభేక్షకమైనటువంటి ఒప్పందము కుదుర్చుకోవడానికి కోసమని మాత్రమే మాట్లాడినట్టుగా మేమందరం కూడా అసెంబ్లీలో మేము భావించుకుంటూ ఉంటున్నాం. ముఖ్యంగా సినిమా వాళ్ళందరినీ కూడా సెక్రటరేట్ కానీ తన క్యాంపు కార్యాలయం కానీ పిలిపించుకోకుండా తన దర్పాన్ని ప్రదర్శించుకోవడం గాను పోలీస్ కంట్రోల్ రూమ్కు పిలిపించుకొని వాళ్ళ చేత దండాలు పెట్టించుకొని వాళ్ళ చేత శాల్వాలు కప్పించుకొని వాళ్ళ చేత బోకేలు చేయించుకొని ఆ రోజు కూడా నేను నిజాయితీగా నిలబడతా, మాట మీద నిలబడతా అని చెప్పేసి పొంకనాలు పలికినటువంటి రేవంత్ రెడ్డి గారు మరి నిన్నటికి నిన్న రాత్రి జీవోకు సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం కూడా ఉన్నది. మరి ఆ రోజు చెప్పారు కదా, దేనికోసము వీళ్ళేమన్నా దేశభక్తులా, దేశం కోసం పోరాడుతురా, ఎందుకు అదనపు ప్రదర్శనలకు మనం రేట్లు పెంచుకునే అవకాశం మనం ఎందుకు ఇవ్వాలని మాట్లాడినటువంటి నువ్వు ఇవాళ dilraju గారి దిల్లుకు ఎంతకు అమ్ముడు అయినవని చెప్పేసి మేము ప్రశ్నిస్తూ ఉన్నాము. ఇలా రెగ్యులర్ షోస్ అంటే కేవలం 4 షోలు ఉంటుంది, morning, matinee, first show, second show ఉంటుంది. కానీ దీనికి ఎగిలివారంగా 4 గంటలకే పోయి gamechanger చూడాలంట. మరి ఆ గేమ్ చేంజర్కు నిన్నేం gamechanger చేసిండో ఇలా చెప్పాల్సినటువంటి అవసరం ఉన్నది. మబ్బుల 4 గంటలకు లేచి ఇక తెలంగాణలోకి ఏం పనిపాట లేదు, ఇలా నిర్మాత మాట్లాడుతూ ఉంటాడు. అయ్యా dilraju గారు, మేము ఒకటే అడుగుతా ఉన్నాం, మేము మొదటి నుంచి కూడా చెప్తా ఉన్నాం, తెలంగాణ ఉద్యమంలో నుంచి కూడా చెప్తా ఉన్నాము, నీ మనిషి రాజు మాత్రమే ఇక్కడ ఉంటాడు, దిల్ ఎప్పుడూ ఆంధ్ర దిక్కే ఉంటుందని మేము మొదటి నుంచి కూడా చెప్తూనే ఉన్నాం. ఇవాళ కూడా గదే మాట్లాడుతూ ఉన్నాం. మొన్నటికి నిజామాబాద్లో ఆయన యొక్క సినిమా సంక్రాంతికి వస్తున్నాం అనే సినిమా ఆడియో ఫంక్షన్లో మాట్లాడినటువంటి మాటలను ఇవాళ తెలంగాణ ప్రజలందరూ కూడా మర్చిపోలేదు. తెలంగాణ ప్రజలంటే కేవలము మటన్ ముక్కకు కళ్ళును మాత్రమే ఆదరిస్తారు, అవిటికి మాత్రమే ఊపునిస్తారు, కానీ సినిమాలకు ఇవ్వరని చెప్పినాడు. ఇంత అవమానకరమైనటువంటి మాటలు మాట్లాడినటువంటి dilraju గారి సినిమాను తెలంగాణ ప్రజలందరూ కూడా తిరస్కరించాలని చెప్పేసి మేము కోరుకుంటా ఉన్నాం. తెలంగాణ సంస్కృతిని అవమానించే విధంగా, ఎందుకంటే తెలంగాణలో సావైనా బతుకైనా పండుగైనా కళ్ళు ఉంటుంది, తప్పకుండా దాని వెనుక మటను ఉంటుంది, చికెను ఉంటుంది. ఇలా ఆఖరికి నువ్వు తీసిన బలగంలో కూడా ఆత్మ శాంతించాలంటే కళ్ళు పెట్టి మటన్ ముక్క పెడితే అక్కడ నల్లిబొక్క కోసమే ఒక సినిమా తీసుకొని మరి నల్లిబొక్క మీద, కళ్ళు మీద, తెలంగాణ ప్రజల సంస్కృతి మీద, ఆత్మల మీద, ఆప్యాయతల మీద తీసినటువంటి సినిమాకు నిన్ను ఎంత గొప్పగా ఆదరించిరో నువ్వు మర్చిపోయినటువంటి కృతజ్ఞత లేనటువంటి వ్యక్తిగా మేము చూస్తూ ఉన్నాం. ఎందుకనంటే మీరు ఆ రోజు కూడా మీరు చూసినారు, అరే మా కోసం ఒక బలగం అద్భుతమైన సినిమా తీసుకుంటే ఊర్లల్లా పరదాలు కట్టుకొని ఎవరికి వాళ్ళుగా ఊరంతా సినిమాలు చూసి నిన్ను ఎంత గొప్పగా ఆదరించిర్రో దాన్ని నువ్వు మర్చిపోయి ఇవల్ల అవమానించే విధంగా కేవలం నీ సినిమాలు ఆంధ్రలో నడిపించుకోవడానికి కోసము ఇవాళ వాళ్ళను పొగుడుతూ మాట్లాడినటువంటి dilraju గారు, మరి dilraju గారి సినిమాని కానీ అలాగే dilraju గారికి ఎంత అమ్ముడు పోయిండో ముఖ్యమంత్రి అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. మరి మిగతా రెండు షోలు మరి నీ బెనిఫిట్ కోసమో ప్రదర్శిస్తున్నారా అని చెప్పేసి ఇలా తెలంగాణ ప్రజలు కూడా అందరూ అనుమానపడతా ఉన్నారు. కాబట్టి కనీసము మాట మీద నిలబడ్డటువంటి వ్యక్తి ఇలా ఎవ్వరు ప్రశ్నించినా కూడా, ఎవ్వరు అడిగినా కూడా ఏదో ఒక దానిలో ఇరికియడము, కేసులు పెట్టేదాని మీద ఉన్నటువంటి శ్రద్ధ, 6 గ్యారంటీలు అమలు చేసే దాని మీద లేనటువంటి పెట్టినటువంటి శ్రద్ధ కేవలం ప్రశ్నించే వాళ్ళ మీదనే పెడుతూ ఇలా తెలంగాణను ఒక అయోమయానికి గురి చేస్తూ తెలంగాణను ఆగం చేస్తున్నటువంటి ముఖ్యమంత్రి వైఖరిని మనం అందరం కూడా ఖండిద్దాం. ఖచ్చితంగా తెలంగాణ ప్రజలకు మాట మీద నిలబడలేనటువంటి ముఖ్యమంత్రి గారి మాటను మనం అందరం కూడా తిరస్కరించాలి. ఇలా అదనపు షోలు ఎవరి కోసము, ఎవరి బెనిఫిట్ కోసం ఇలా ప్రదర్శిస్తూ ఉన్నారో ఆ సినిమాటోగ్రఫీ మంత్రి పాపం ఆయనకి ఎట్టయినా విలువ లేదు, ఆయన ఏం మాట్లాడుతుండో ఆయనకే తెలియదు. ఆయన కూడా మస్తు మాట్లాడిండు, పానం పోయినా పర్వాలేదు, తలకా తెగిపడ్డా పర్వాలేదు, అదనపు షోకు అవకాశం ఇచ్చేది లేదన్నటువంటి మాట్లాడినటువంటి మరి మంత్రి గారు, ముఖ్యమంత్రి గారికి ఇవాళ ఈ రోజు వరకు ఇవాళ వాళ్ళిద్దరు కూడా సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉన్నది.
ఇప్పుడు వివరణ ఇవ్వాలని.